జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. ఈరోజు ఒక సపరేట్ టాపిక్ చెప్తాను. భావి భారత విద్యార్థుల కోసం మనం ఏం చేస్తున్నాం ఇనే ఒక టాపిక్ తెలుసుకోవాలంటే, ఈ రోజుల్లో తెలుసుకోవాలన్న బలమైన కోరిక తప్ప నాకు ప్రత్యేకమైన ప్రతిభ ఏమీ లేదు అని అంటారు. ఎవరు? ఆల్బర్ట్ ఐన్స్టీన్ అంటారు. కొత్తగా నేర్చుకోవాలి, స్వీయ విజ్ఞాన పరిధులను విస్తరించుకోవాలన్న కాంక్ష విద్యార్థులు నిత్యం సజీవంగా ఉంటే అది వారిని ఉన్నత స్థాయికి చేరుస్తుందని ఐన్స్టీన్ యొక్క హితోపదేశం. పిల్లల్లో అలాంటి ప్రేరణ కలిగించడమే చదువుల యొక్క పరమ ఉద్దేశం. అంటే కొత్తవి నేర్చుకోవాలా, స్వయ విజ్ఞానము పరిధులను విస్తరించుకోవాలన్న ఆకాంక్ష విద్యార్థుల్లో నిత్యం సజీవంగా ఉంటే వారిని ఉన్నత స్థాయికి చేరుస్తుందని చెప్పి ఐన్స్టీన్ గారు చెప్తారు. ఇదే విధంగా మార్టిన్ లూథర్ కింగ్ మాటల్లో చెప్పాలంటే, వ్యక్తిత్వ వికాసానికి మెరుగులు దిద్దడమే నిజమైన విద్యా లక్షణం. చదువు యొక్క లక్షణం ఏంటంటే వ్యక్తిత్వ వికాసానికి మెరుగులు దిద్దడమే నిజమైన లక్ష్యం అని చెప్తాడు. ఇప్పుడు ప్రస్తుతం దురదృష్టవశాత్తు మన దేశంలో చదువులు ఇందుకు భిన్నంగా నడుస్తున్నాయి. కారణం ఏమై ఉండొచ్చు? పరీక్షలు, మార్కులు, ర్యాంకుల చుట్టూ పరిభ్రమిస్తుంది మన భారతదేశ యొక్క విద్యా విధానము. పరీక్షలు, మార్కులు, ర్యాంకుల చుట్టూ పరిభ్రమిస్తున్నాయి. ప్రతి విద్యార్థికి తన సహజ నైపుణ్యాలు ఉంటాయి. వాటిని గుర్తించి ప్రోత్సహిస్తే ప్రతి ఒక్కరూ విజేతలు కాగలరు అన్న కీలకాంశాన్ని విస్మరించి అందరినీ ఒకే ఘాటన కట్టేసి పాఠాలు బట్టి పట్టించే మోసధోరణి విద్యగా మన దగ్గర చలామణి అయిపోతుంది. మనకి విద్యార్థుల్లో ఉన్నటువంటి నైపుణ్యాన్ని బయటికి తీసి వాళ్ళకి ఏదైతే బాగా వచ్చో దాన్ని నేర్పించడం వదిలేసి అందరినీ ఒకే రూములో వేసేసి మోసగాటను కట్టేసి బలవంతంగా చదువులు రుద్దిస్తున్నారు. తర్వాత ఇక్కడ బట్టి పట్టించే ధోరణి కూడా అధికంగా అయిపోతుంది. కారణం ఏంటంటే మన యొక్క విద్యా విధానం. ఇంకా దీనికి తోడు అమ్మా నాన్నల ఆశల బరువు తల్లిదండ్రుల యొక్క ఆశలని నేటి నవతరానికి తలక మించిన భారం అవుతుంది. అమ్మా నాన్నల ఆశలు పిల్లల మీద రుద్దుతున్నారు. ఇది కరెక్ట్ కాదు అని నేటి సైంటిఫిక్ వేలో అప్రోచ్లో చెప్తున్నారు. ఈ అమ్మా నాన్నల ఆశలు నెరవేర్చలేక బలవన్మరణాలకి పాల్పడుతున్నటువంటి విద్యార్థుల సంఖ్య ఏటేటా రాను రాను పెరిగిపోతున్నది. ఇది విషాదకరం, బాధాకరం. అన్ని విశ్వవిద్యాలయాల్లో తల్లిదండ్రుల యొక్క గోల్స్కి రీచ్ కాక చాలామంది విద్యార్థిని విద్యార్థులు బలవన్మరణాలకు పాల్పడుతున్నారు అన్నది మనకి జగమెరిగిన సత్యం అన్నమాట. క్లాసులు, హోంవర్క్లు, ప్రాజెక్టులు 6వ తరగతి నుంచే ఇంటికి శిక్షణ, ఇలా బడి పిల్లలను మానసికంగా అలసిపోతున్నారు. ఆటపాటలకు అవకాశమే లేక వారు శారీరకంగా అనారోగ్య బారిన పడుతున్నారు. పిల్లలకి క్లాసులు, హోంవర్క్లు, ప్రాజెక్టులు అని 6వ తరగతి నుంచే బడి పిల్లల మీద రుద్దటం వల్ల మానసికంగా అలసిపోయి ఆటపాటలకు దూరమైపోయి అనారోగ్యంగా బారిన పడుతున్నారు అని మనకి కొన్ని నివేదికలు చెప్తున్నాయి. అదేవిధంగా 10వ తరగతి వచ్చేసరికి ఒత్తిడి భరించలేక కొందరు, పరీక్షల్లో తప్పితే అమ్మా నాన్నలు బంధుమిత్రులు ఏమంటారన్న భయంతో మరికొందరు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అంటే ఒత్తిడి, పిల్లల్లో ఒత్తిడి ఎక్కువైపోయి అమ్మా నాన్నలు ఏమంటారు, తాటి స్నేహితులు ఏమంటారు అని చెప్పి ఆత్మహత్యలకి పాల్పడుతున్నారు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మన ఎడ్యుకేషన్ వ్యవస్థ మారాలని విజ్ఞులందరూ కోరుకుంటున్నారు. ఇంటర్ విద్యార్థుల్లో చాలామంది ఇలాంటి మానసిక ఆందోళనతోనే జీవితాలను చాలించాలనుకుంటున్నారు. ఇక ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశాలకు నిర్వహించే పోటీ పరీక్షలు సైతం నవతరంలో కుంగుబాటును పెంచుతున్నాయి. ఆయా పరీక్షల శిక్షణకు పేరుగాంచిన రాజస్థాన్లోని కోటా తరహా చోటు చేసుకుంటున్న విద్యార్థులు బలవన్మరణాలకు ఇందుకు తార్కాణాలు. ఈ గణాంకాలు దాటుకొని అడుగు పెడితే అక్కడ ఒత్తిడికి తోడు వివక్ష ఎదురవుతున్నాయి. అందువల్ల ఇక్కడ ఏంటంటే ఒకవైపేమో ఇంటర్ విద్యకు వచ్చేసరికి నీట్ అంటారు, ఐఐటి అంటారు, రకరకాల కాంపిటీషన్ ఎగ్జామ్స్తో పిల్లలకు ఒత్తిడికి గురైపోయి అక్కడ మళ్ళీ వివక్షకి లోనైపోయి హెవీ కాంపిటీషన్ తట్టుకోలేక తల్లిదండ్రుల ఆకాంక్షలను నెరవేర్చలేక చాలామంది మరణాలకి, ఆత్మహత్యలకి, మరణాలకి దారితీస్తున్నాయని చెప్తున్నారన్నమాట. తర్వాత భావి భారత భాగ్య విధాతలై నవతరం ఇలా కడతేరిపోవడం కుటుంబాలకు కడుపు కోతను మిగల్చడమే కాదు, జాతి వికాసానికి తీరని ద్రోహంగా చోటు చేస్తుంది. ఇక్కడ ఏంటంటే భావి భారత భాగ్య విధాతలైన నవతరం ఇలా కడతేరిపోవటం కుటుంబాలకు కడుపు కోతను మిగల్చడమే కాదు, జాతి వికాసానికి తీవ్రంగా ద్రోహం చేటు చేస్తున్నాయని చెప్తున్నారనమాట. తెలివైన పిల్లోళ్ళు చనిపోవటం వల్ల ఏమవుతుందంటే అటు కుటుంబానికి ఇటు దేశానికి కూడా తీవ్ర విషాదాన్ని మిగిలిస్తున్నాయని చెప్తున్నారు. ఉన్నత విద్యా సంస్థల పిల్లల ఆత్మహత్యలు సామాజిక సమస్యగా సుప్రీంకోర్టు అభివర్ణించిందంటున్నారు. అంటే ఈరోజు ర్యాగింగ్ పేరిట ఐఐటీల్లో కానీ, ఇంజనీరింగ్ కళాశాలలో కానీ, పీజీ కాలేజీల్లో కానీ సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థుల్ని ర్యాగింగ్ చేయటం వల్ల చాలామంది ఆ ర్యాగింగ్ ఒత్తిడి తట్టుకోలేక చాలామంది ఉన్నత ఆశయాలతో, ఎన్నో ఆశయాలతో విశ్వవిద్యాలయాలకు అడుగుపెట్టిన విద్యార్థులు తను చాలిస్తున్నారు. దీన్ని నిరోధించడానికి ప్రభుత్వం ఏంటంటే టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసింది. ఆ టాస్క్ ఫోర్స్ పనిచేస్తుందా అంటే ఒత్తి మాటలేనమాట.
విద్యార్థుల ఆత్మహత్యల నివారణ కోసం విద్యా సంస్థలకు కేంద్రం ఇప్పటికే పలు మార్గదర్శకాలను విడుదల చేసింది. టెలీమాస్ పేరిట ప్రత్యేక టోల్ ఫ్రీ నెంబరు 4416ను నిర్వహిస్తూ ఫోన్ ద్వారా మానసిక సేవలకు సమకూరుస్తుంది. దానిపై విద్యార్థులకు అవగాహన పెంచడం విద్యా సంస్థల బాధ్యత. విద్యార్థులను భయకంపితులుగా చేసే ర్యాగింగు, లైంగిక వేధింపులు, కుల మత వివక్షలపై కఠిన చర్యలు తీసుకోవడం తప్పనిసరి. ఈ టాస్క్ ఫోర్స్ ఏం చేసిందంటే ర్యాగింగ్ మీద, లైంగిక వేధింపుల మీద, కులపరంగా మతపరంగా వివక్షలుగా చూస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మానసిక కుంగుబాటుకు కానీ ఎదురైనట్లయితే వాళ్ళకి సూచనలు, సలహాలు ఇస్తారు. ఆ స్పెషల్ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది, 04416. ఈ నెంబర్కి ఫోన్ చేస్తే దీని మీద చర్య తీసుకుంటాం. ఆ నెంబర్ ఎంతవరకు పనిచేస్తుందా అనేది ఆ దేవుడికే ఎరుక. అన్నిటికీ మించి పిల్లలకు అయిష్టమైన కోర్సులను వారితో బలవంతంగా చదివించి మొండి పట్టుదలకు తల్లిదండ్రులు దూరంగా ఉండాలి. పిల్లలకి ఇష్టం లేని కోర్సులను చదివించడం వల్ల తల్లిదండ్రులకు ఒరిగేది గుండు సున్నా. కాబట్టి అన్నిటికీ మించి పిల్లలకు అయిష్టమైన కోర్సులను వారితో బలవంతంగా చదివించి మొండి పట్టుదలకు తల్లిదండ్రులు దూరంగా ఉండాలి. స్వేచ్ఛగా సంతోషంగా జీవితంలో ఎదిగేందుకు తగిన వాతావరణాన్ని తమ బిడ్డలకు కల్పించాలి. ఇదే నా యొక్క విన్నపము. పిల్లలకి ఏదైతే వచ్చో అదే నేర్పించండి, అంతే తప్ప ఆశలని ఆకాంక్షలను పిల్లల మీద రుద్ది వాళ్ళని మరణాలకే మీరు బాధ్యులుగా ఉండకండి. మీ కడుపు కోత మిగిలించుకోకండి. దేశానికి భావి భారత పౌరులను అందించే బిడ్డల్ని ఈ దేశానికి దూరం చేయొద్దని తల్లిదండ్రులందరికీ నా యొక్క ఇన్పం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.